నందిని పావనికి ఫోన్ చేస్తూ ఉంటుంది. అక్క ఫోన్ ఎక్కడ పెట్టావక్క, తొందరగా లిఫ్ట్ చేయక్క అని చెప్పేసి మనసులో అనుకుంటూ ఉంటుంది. అక్క ఫోన్ ఎక్కడో పెట్టి లిఫ్ట్ చేయట్లేదు, వసు అక్క కన్నా ఫోన్ చేద్దాం అని చెప్పేసి నందిని మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక అదే టైంలో వసు పూజ చేస్తూ ఉంటుంది. ఇంకా రౌడీలు అటు ఇటు మెసులుతూ ఉంటారు. దానితో నందిని టెన్షన్ పడుతూ తన చేతులను వెనక్కు పెట్టేసి ఇంకా నందిని కట్టిపడేసినట్టు ఉన్నట్టు యాక్ట్ చేస్తూ ఉంటుంది. మరోవైపు అభిరామ్ వాళ్ళ ఇంటికి లాయర్ గారు వస్తారు. ఇంకా ఆ పేపర్లన్నీ కూడా చూసి మీ అందరూ ఇష్టపూర్వకంగానే ఆస్తిని హారిక పేరు మీదకు ట్రాన్స్ఫర్ చేస్తున్నారా అని చెప్పేసి లాయర్ అడుగుతూ ఉంటారు. మా అన్నదమ్ములందరికీ కూడా నా మరదలైన హారికకు ఆస్తి రాసివ్వటం ఎటువంటి అభ్యంతరం లేదు అని చెప్పేసి అభిరామ్ చెప్తూ ఉంటాడు. ఇంకా హారిక పేపర్స్ తీసుకొని అభిరామ్ దగ్గరకు వచ్చి, బావగారు ముందు అర్జెంటుగా ఈ పేపర్స్ మీద సైన్ చేయండి అని చెప్పేసి అడుగుతూ ఉంటే అఖిల్, జయంతి ఇద్దరు కూడా షాకింగ్గా హారిక వైపు అలానే చూస్తూ ఉంటారు. మరోవైపు అభిరామ్ ఆ పేపర్స్ తీసుకొని భాస్కర్కి ఇచ్చి అన్నయ్య సైన్ చెయ్యి అని చెప్తూ ఉంటాడు. ఇక భాస్కర్ అభిరామ్ వైపు చూస్తూ ఉంటాడు. సైన్ చెయ్యి అన్నయ్య అని చెప్పేసి అభిరామ్ భాస్కర్కు సైగ చేస్తూ ఉంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి.